శ్రీమదానందతీర్థభగవత్పాదాచార్యగురుభ్యో నమః. ఓం కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణ.
వ్లాగ్స్. నేనండి మీ మమతారెడ్డి. నేనైతే ఈరోజు బీచుపల్లి శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చాను.
స్వామివారి ముఖం కవర్.
అలాగే ఇక్కడ స్థల పురాణం, ఆంజనేయ స్వామి గుడి యొక్క గొప్పతనం ఏంటో తెలుసుకుందాం. ఆ పూర్తి వివరాలు మనం అయ్యగారిని
ప్రహ్లాదాచారి. ఇక్కడ గత కొన్ని సంవత్సరాలుగా ఇంచుమించు 30, 40 సంవత్సరాలు, ఒక 30, 25, 30 సంవత్సరాలుగా పనిచేస్తూ వచ్చాము ఇక్కడే.
కొంచెం ఇటు.
అయితే ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామిని అభయాంజనేయ స్వామి అంటారు. ఆయన వ్యాస మహర్షి మహాముని పర్యటన చేస్తూ ఇక్కడికి వచ్చాడు ఒకరోజు. ఇక్కడికి వచ్చేసి ఇక్కడ కృష్ణానది ఒడ్డున ఆయన యొక్క స్నానాలు, సంధ్యా వందనం అన్నీ చేసుకున్న తర్వాత ఆయన పోయి ఎక్కడో కొద్ది దూరంలో జపం చేసుకుంటాడు. చేస్తూ ఉండగా ఆయన దగ్గర ఉన్నటువంటి శిష్యులు ఆయన యొక్క బట్టలను ఉతుకుతూ ఒక బండరాయిపై పెట్టుకున్నారు. అయితే అప్పుడు ఆ బండరాయి నుంచి వాళ్ళకు ఏదో ఒక విధమైనటువంటి సౌండ్ వచ్చింది, శబ్దం వచ్చింది. అంటే నేను ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఉన్నాను, నా మీదే మీరు బట్టలు ఉతుకుతున్నారు, కానీ నన్ను తీసుకుపోయి ఎక్కడైనా ప్రతిష్ఠించండి అని ఆ స్వామి పలికినట్టు ఆ శిష్యునికి వినపడింది
అంటే ఏ నదిలో వాళ్ళు బట్టలు ఉతుకుతున్నారు?
కృష్ణానదిలో.
కృష్ణా నదిలో.
కృష్ణానదిలో. అయితే ఇక్కడ అప్పుడు ఆ శబ్దం విని భయపడి ఆ గురువైనటువంటి వ్యాసరాయ దగ్గరికి పరుగు పరుగున వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత గురువు గారు ఈ విధంగా ఇటువంటి పరిస్థితి ఉంది, నేను బట్టలు ఉతుకుతుంటే ఈ విధంగా నాకు సౌండ్ వచ్చింది, చివరికి వినపడింది, అందుకొరకే నేను మీ దగ్గరికి వచ్చాను, ఏదో నాకు చాలా భయంగా ఉందని చెప్పి చెప్పాడు. ఇప్పుడు హుటాహుటిన ఆయన కూడా జపం అనేది అక్కడికక్కడే బంద్ చేసి మళ్ళీ వచ్చి బండరాయి దగ్గరికి వచ్చేవరకు ఆయన కూడా అదే విధంగా వినపడింది. అంటే నేను ఇక్కడ బండరాయి అనే ఆంజనేయ స్వామిని ఉన్నాను, నన్ను తీసుకుపోయి ఎక్కడైనా ప్రతిష్ఠించండి అని ఆయన కూడా సౌండ్ వినపడింది. సరే అని చెప్పి, స్వామి మీరు ఎక్కడున్నారు ఎక్కడ అంటే మీరు మీ శిష్యుడు ఉతికేటువంటి బండ కిందనే నేను ఆంజనేయ స్వామిగా ఉన్నాను కాబట్టి నన్ను తీసుకుపోయారండి. కానీ సరే స్వామి, మీరు ఇంత పెద్దగా ఇంత బరువుగా ఉన్నారు కదా, మిమ్మల్ని ఏ విధంగా నేను తీసుకువెళ్ళగలను, అయితే ఇంత బరువుగా ఉంటుంది కదా, ఏ విధంగా తీసుకువెళ్ళాలి అంటే అప్పుడు చెప్పాడట, ఏం లేదు మీరు తలపై వేయించుకోండి, మీకు చాలా సులభంగా లేస్తాను, నేను ఎక్కడ బరువుగా అనపడితే అక్కడ నన్ను ప్రతిష్ఠించి మామూలుగా ఇది చేయండి, పూజా విధానాలు ఏర్పాటు చేయండి అన్నాడు. అంటే సరే అని చెప్పి ఆయన మనసులో ధ్యానం చేసుకొని ఆ బండరాయిని తలపై ఉంచుకున్నాడు. అప్పుడు ఆ ఆంజనేయ స్వామి చాలా సులువుగా అంటే మునుగబెండు వల్ల లేచాడట. అందుకు ఆ స్వామి తలపై పెట్టుకొని వస్తూ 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 ఇక్కడ ఇదే ఏరియాలో ఒకటి రావి చెట్టు ఉండేది.
ఆ రావి చెట్టు దగ్గరికి వచ్చే వరకు చాలా బరువుగా కనపడేదట.
బరువై
అయితే అప్పుడు ఆ రావి చెట్టు బుడం దగ్గర పెట్టి ఆ స్వామిని ప్రతిష్ఠించి ఆ రోజు అంతా పూజలు పురస్కారాలు చేసి ఆ స్వామికి జలాభిషేకాన్ని చేసి, అంటే అప్పుడప్పుడే అభిషేకం చేయడానికి పాలు పళ్ళు అవి దొరకవు కాబట్టి జలంతో అభిషేకం చేసి అక్కడ వాళ్ళు చేసుకున్నటువంటి వంటను నైవేద్యం పెట్టి దేవుడికి అప్పుడు వాళ్ళు భుజించేవాళ్ళు.
వంటలు.
చేసిన తర్వాత
అయితే ఆ రాగి చెట్టు అనేది ఆ ప్లేస్లో ఉంది అప్పట్లో.
ఆ ప్లేస్లో ఉండేది.
అయితే ఆ ప్లేస్లోనే స్వామివారిని ప్రతిష్ఠింపజేసి ఎవరైతే అక్కడ ప్రతిష్ఠింపజేశారో వాళ్ళు ఏవైతే ఇంట్లో వండుకున్న పదార్థాలు ఉన్నాయో నైవేద్యంగా పెట్టారు, జలాభిషేకం చేసి.
ఆ ప్లేస్లో స్వామివారిని ప్రతిష్ఠించి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టారు.
ఇది ఇక్కడ స్థల పురాణం.
ఇది స్థలపురాణం. అయితే ఇక్కడ అది చేస్తూ చేస్తూ మళ్ళీ మరుసటి రోజు కూడా ఇప్పుడు ఈ రోజు ఒకరోజు ఆయన చేశాడు, మరుసటి రోజు ఎవరు చేయాలి ఆ విధంగా ఆయన ఆలోచించుకొని మనసులో అక్కడ బస చేశారు.
అవును.
మళ్ళీ ఆ రోజు రాత్రి, రాత్రి ఇక్కడ ఉండి స్వామిని మనసులో, స్వామి ఈరోజు నిన్నైతే నేను ఏ విధంగా చేశాను, నైవేద్యము అభిషేకాలు అన్నీ చేశాను, కానీ మళ్ళీ రేపటి నుంచి ఏ విధంగా ఎవరు చేయాలి, ఏం కథ ఏం లేదని ఆయన మనసులో అనుకున్నాడంట. అప్పుడే ఆ స్వామి కలలో వచ్చి, ఏం లేదు నువ్వు ఉదయం లేస్తానే సంధ్యావందనం తీర్చుకొని మళ్ళీ యథావిధిగా ఇక్కడ భోజనం చేసుకొని వెళ్ళి పోతూ పోతూ నీకు ఎవరైతే మొట్టమొదటిగా స్టార్టింగ్లో ఎవరైతే ఎదురుగా వస్తారో వాళ్లకు నువ్వు ఆ పూజా కార్యక్రమాన్ని ఒప్పచెప్పి వాళ్ళకి ఉపదేశం చేసి నువ్వు అక్కడ వెళ్ళిపోవచ్చు అని చెప్పాడట.
చెప్పు.
ఆ విధంగా చేసిన తర్వాత పోతూ పోతూ మొట్టమొదటిగా ఇక్కడ ఉన్నటువంటి కొండపేట అనే గ్రామం నుంచి ఒక పశువుల కాపరి బోయ పిల్లవాడు పశువులు కాసుకుంటూ ఉన్నాడు. కాసుకుంటూ ఆ అబ్బాయి ఎదురు వస్తే ఆ అబ్బాయిని తీసుకొని దగ్గర తీసుకొని ఆ పిల్లవాడికి ఏ విధంగా చేయాలని చెప్పి బోధన చేసి అప్పుడు ఆ స్వామివారికి అన్ని విధంగా చేశారు. అంటే మీరు బాబు ఏం లేదు, రోజు వచ్చి తీసుకొచ్చేటువంటి మీరు సర్ది కడుక్కొచ్చుకుంటారు కదా మధ్యాహ్నం వెళ్ళడానికి, దాన్ని మీరు మధ్యాహ్నం భోజనం చేసే ముందు అదే నదిలోకి నీళ్లు తీసుకొని వచ్చి ఆ స్వామికి నీళ్లు పోసి ఆ స్వామి ముందు అదే నైవేద్యం పెట్టేసి తర్వాత మీరు భుజించండి అని చెప్పి చెప్పాడంట.
మీరు
సరే అని చెప్పి ఆ రోజు నుంచి బోయేవాళ్ళు వాల్మీకి పూజారులు ఆ రోజు నుంచి ఇప్పటిదాకా వంశపారంకే వస్తున్నారు, బోయేవాళ్ళు ఇప్పటికి వస్తున్నారు.
బోయే వల్ల ఇప్పటికీ కూడా అంటే ఈ గుడి స్థాపించబడి
అయితే రెండు కనీసం చూడమ్మా, ఇక్కడ 16వ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయల వారి కాలంలో నడిచింది.
ఒక శ్రీకృష్ణదేవరాయల.
దేవరాయల వారి నుంచి నడిచింది. అంటే శ్రీకృష్ణదేవరాయలు అనేటువంటి గురువు వ్యాసముని అంటే అప్పుడే అదే 16వ శతాబ్దంలో.
అయితే ఇక్కడ కోరుకున్న వారికి ఎలాంటి కోరికలు నెరవేరుతాయి?
చూడమ్మా, ఇక్కడ ఎటువంటి వాళ్ళైనా వాళ్ళ కోరుకున్నది ప్రతి ఒక్కటి ఇక్కడ వ్యాధిగ్రస్తులు కూడా వచ్చి ఒక 41 రోజులు పూజ చేసి పూజా కార్యక్రమం చేసి ఇక్కడ అనుష్ఠానం మంచిగా చేసుకుంటే వాళ్ళకు అదే విధంగా ఉన్నటువంటి వ్యాధిగ్రస్తులు అందరూ నయమైపోయే వాళ్ళు ఉండరు. ఇక్కడ కుష్టి వ్యాధి ఉన్నవాళ్ళు, పిశాచులు దయ్యాలు పట్టిన వాళ్ళు, తర్వాత ఇక్కడ పిల్లలు కాని వాళ్ళు, వాళ్ళ సంసారాలు సరిగా నిలబడిన వాళ్ళు ఇక్కడ చేసుకున్నటువంటి 41 రోజులు పూజలు చేసుకుంటే వాళ్ళకి అన్ని కార్యక్రమాలు సక్రమంగా నడుస్తాయని ఇప్పటి వరకు కూడా చాలా దేశాల నుంచి వస్తుంటారు. మాకు ఏంటంటే కర్ణాటక నుంచి, తెలంగాణలో, ఆంధ్ర అప్పుడు ఏపీ ఉండేది, ఆంధ్ర మొత్తంలో మిడిల్ కదా ఇక్కడ ఉండేది, అంతా వచ్చేవాళ్ళు.
ఇది మంచి మిడిల్ కదా ఆంధ్రాకి అను తెలంగాణకి. అవును.
తర్వాత మహారాష్ట్ర నుంచి కూడా వచ్చేవాళ్ళు ఇక్కడ చాలామంది ఇప్పటిదాకా వస్తున్నారు. ప్రతి సంవత్సరం జాతర వైశాఖ మాసంలో పౌర్ణమికి నడుస్తుంది. ఆ జాతరకు ప్రతి ఒక్కరు వచ్చి దాసంగము అనేది పెట్టుకుని పోతారు. ఎందుకంటే ఆ స్వామికి అక్కడే ఉండి వాళ్ళు ఒక కుండ తీసుకొని ఆ కుండలో నైవేద్యం ఉండి అక్కడి నుంచే ఆ స్వామికి నైవేద్యం పెట్టి చేసింది. ఇప్పుడు కూడా అదేవిధంగా అనావతికి నడుస్తుంది.
ఓకే.
రెండోది ఇక్కడ కార్తీక ఏకాదశి, శివరాత్రి తర్వాత ఈ కార్యక్రమాలు బాగా నడుస్తాయి.
శివరాత్రి
హనుమత్ వ్రతముని మార్గశిర మాసంలో పౌర్ణమికి ముందు త్రయోదశి ఆ రోజు వ్రతం మనకు స్వామికి వ్రతం ఉంది ఒకటి, అంటే దాన్ని హనుమత్ వ్రతం అంటారు. అయితే ఇప్పుడు మనం సత్యనారాయణ వ్రతం ఏ విధంగా చేస్తామో ఆ విధంగా ఈ హనుమంత్ స్వామికి కూడా త్రయోదశి రోజు చూసుకొని హనుమత్ వ్రతంని చేస్తారు.
చేస్తారు.
ఆ రోజు చేస్తుంటే ఈ కంకణాలు కట్టుకొని ఇక్కడ ఆ రోజు ఈ కంకణాలు పూజ చేసి, ఇది రక్షా కంకణం అని అంటే అక్కడ పూజ చేసి ఆ విధంగా వ్రతం చేసి ఈ కంకణాలు కట్టుకుంటే వాళ్ళకి ఎలాంటి ఆపదలు ఉన్నా గ్రహపీడలు ఉన్నా అలాంటివన్నీ తొలగిపోతాయి అని చెప్పి మా పెద్దలు చెప్పేవాళ్ళు.
ఆపదలున్నా ఏదైనా కీడు.
ఇది ఉండేటువంటి చరిత్ర.
చాలా చక్కటి Information ఇచ్చారు.
Thanks.
అలాగే మా సబ్స్క్రైబర్స్ కూడా ఈ టెంపుల్ స్థల పురాణం గురించి తెలవాలనే నా ఈ ఆశ. నాకైతే చాలా చక్కగా వివరంగా చెప్పారు. Thank you so much అండి.